నా పేరు డాక్టర్ శశికాంత్ అండి. I'm senior consultant orthopaedic surgeon. నేను స్టార్ హాస్పిటల్ nanakramguda లో పనిచేస్తున్నాను. సో వింటర్ వచ్చిన దానిగానే ప్రతి ఒక్కరూ కంగారు పడేది ఏంటంటే మోకాళ్ళు జాయింట్స్ స్టిఫ్ అయిపోయినాయి, బోన్ పెయిన్ స్టార్ట్ అయినాయి. ఎస్పెషలీ ఎల్డర్లీ పీపుల్, అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. దీనికి రకరకాల కారణాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇప్పుడు వింటర్లో body temperature, surrounding climate temperature ఎంత తక్కువైపోవడం మూలాన ఆ జాయింట్స్కి ఉండే బ్లడ్ సప్లై కొద్దిగా తగ్గుతుంది. ఎందుకంటే రక్తనాళాలు కొద్దిగా మూసుకుపోతాయి. ఎప్పుడైనా కానీ టెంపరేచర్ తక్కువ ఉన్నప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే రక్తనాళాలు కొద్దిగా మూసుకుపోవడం కానీ దాంట్లో బ్లడ్ సప్లై తగ్గడం కానీ జరుగుతుంది. సో దీంతో ఏంటంటే ఆ జాయింట్ అనేది కొద్దిగా స్టిఫ్ అయిపోవడము, అది కదల్చడానికి వెళ్ళినప్పుడు కొద్దిగా పెయిన్ రావడం జరుగుతుంది. దాంతోపాటు ఈ వింటర్లో ఏంటంటే మనకి సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండదు. సూర్యుడు ఎక్కువగా కనిపించకపోవడం వలన వైటమిన్ డి అనేది బాడీలో కొద్దిగా తగ్గుతుంది. సో దీంట్లో ఏంటంటే ఆ బోన్ పెయిన్స్ రావడం అనేది చాలా సహజంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ వింటర్లో జనాలు ఎక్కువగా ఇండోర్లో ఉండడము, వాళ్ళ జిమ్ యాక్టివిటీ కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ అవుట్డోర్ స్పోర్ట్స్ కానీ మానేయడంతో ఏంటంటే ఆ జాయింట్స్ ఫ్లెక్సిబిలిటీ అనేది కూడా తగ్గుతుంది. సో వీటిలన్నిటి రీజన్ మూలాన ఏంటంటే ఈ వింటర్ సీజన్లో జాయింట్ పెయిన్స్ అనేవి సహజంగా ఉండడము, ప్లస్ బోన్ పెయిన్ తోటి పేషెంట్స్ రెగ్యులర్గా రావడం జరుగుతుంది. సో దీన్ని మనం నివారించడానికి కానీ, ఇది వచ్చిన తర్వాత దానికి treatment అనేది ఎలా చేయాలంటే, ఒకటి మనం అనుకున్నట్టు సన్ ఎక్స్పోజర్ తక్కువ ఉండడం మూలాన ఏంటంటే ఈ వింటర్ సీజన్లో అందరూ కూడా కొద్దిగా వైటమిన్ డి డెఫిషియన్సీ నుంచి బయటపడడానికి లేదా వైటమిన్ డి సప్లిమెంట్స్ రెగ్యులర్గా వాడడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్లస్ మనం అనుకున్నట్టు ఒక్కొక్కసారి జాయింట్ స్టిఫ్గా ఉండి పెయిన్గా ఉన్నప్పుడు కొద్దిగా పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీ ఇన్ఫ్లమేటరీ టాబ్లెట్స్ అని ఉంటాయి, అవన్నీ పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి జాయింట్ బాగా స్టిఫ్ అయిపోయి కదల్చడానికి కష్టంగా ఉన్నప్పుడు ఆ జాయింట్ మీద కొద్దిగా మాయిస్ట్ హాట్ ప్యాక్స్ లాంటివి పెట్టుకుంటే కూడా మనకి ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ లోకల్గా బ్లడ్ సప్లై కొద్దిగా పెరగడం మూలాన ఆ జాయింట్ స్టిఫ్నెస్ అనేది పోతుంది. ప్లస్ రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ ఏదైతే చేస్తున్నామో దాన్ని వీలున్నంత వరకు కంటిన్యూ చేయడము, మరీ జాయింట్గా స్టిఫ్గా ఉన్నప్పుడు ఫిజికల్ థెరపిస్ట్, ఆ ఫిజియోథెరపిస్ట్ హెల్ప్ తీసుకుని ఆ జాయింట్స్ని సపుల్గా ఉంచి మూవ్ చేయడానికి ప్రయత్నించడం. సో ఈ విధంగా మనము ఈ జాయింట్ పెయిన్స్ని, ఆ బోన్ పెయిన్స్ని యూజువల్గా అడ్రస్ చేసి ఈ వింటర్ని కూడా ఎంజాయ్ చేయగలగాలి. Thank you.